రాజరికపు పాలన కనుమరుగైంది. ఇప్పుడు పాలకులంటే ప్రజలు ఎన్నుకున్న నేతలే. ఎన్నుకునే పద్ధతుల్లో తేడాలున్నా దేశాధినేతలను ప్రజలే ఎన్నుకుంటున్నారు. అందుకే ఎన్నికలంటే అటు పాలకులకు ఇటు ప్రజలకు పండుగే. అయితే ప్రపంచ ఎన్నికల చరిత్రలో 2024 సంవత్సరం ప్రత్యేకంగా నిలిచిపోనుంది. దానికి కారణం ఈ ఒక్క సంవత్సరంలో దాదాపు 64 దేశాల్లో ఎన్నికలు జరగనున్నాయి. దాదాపు 400 కోట్ల మంది తమ తమ దేశాధినేతలను ఎన్నుకోనున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే
2024 మానవ చరిత్రలోనే అతిపెద్ద ఎన్నికల సంవత్సరంగా నిలవనుంది. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న 10 దేశాలను తీసుకుంటే అందులో 7 దేశాల్లో ఈ ఏడాదే ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తంగా చూస్తే ఈ సంవత్సరం 64 దేశాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. దాదాపు 4 బిలియన్ల మంది అంటే 400 కోట్ల మంది ఈ ఒక్క సంవత్సరమే ఓటు వేయబోతున్నారు. ఇప్పటికే కొన్ని దేశాల్లో ఎన్నికలు పూర్తయి ఫలితాలు కూడా వెలువడ్డాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఏప్రిల్ 19 నుంచి ఎన్నికల ప్రక్రియ మొదలైంది. జూన్ 1వ తేదీ వరకు జరగనున్న ఎన్నికల్లో దాదాపు 96 కోట్ల 80 లక్షల మంది తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. 2019 ఎన్నికలతో పోలిస్తే భారత్లో ఓటర్ల సంఖ్య 15 కోట్ల వరకు పెరిగింది. వీరంతా 7 విడతల్లో జరుగుతున్న ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇప్పటికే 3 విడతల పోలింగ్ పూర్తవగా మరో 4 దశల ఎన్నికలు జరగాల్సింది. ఇక ప్రపంచంలోనే అత్యధికంగా ఒకే రోజు ఓటు హక్కును వినియోగించుకున్నది మాత్రం ఇండోనేషియా ఎన్నికల్లోనే. దేశవ్యాప్తంగా ఒకే రోజు నిర్వహిస్తున్న ఈ ఎన్నికల్లో 20 కోట్ల మంది ఒకే రోజు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇక టువాలు దేశంలో అతి తక్కువగా అంటే కేవలం 10,000 మంది తమ ఓటు హక్కును వినియోగించుకుని దేశాధినేతను ఎన్నుకున్నారు. కిమ్ నియంతృత్వ పాలనలో మగ్గుతున్న ఉత్తర కొరియాలో పార్లమెంటరీ ఎన్నికలు ఏప్రిల్ 10న జరుగుతాయని ప్రకటించారు. అయితే ఎన్నికల నిర్వహణకు సంబంధించిన సమాచారం ఇప్పటిదాకా బయటకు పొక్కలేదు. ఇక దక్షిణ కొరియా కూడా ఏప్రిల్ 10న నేషనల్ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించింది. మన పొరుగునున్న బంగ్లాదేశ్లో ఇదే సంవత్సరం జరిగిన ఎన్నికల్లో షేక్ హసీనా రికార్డు స్థాయిలో గెలిచి నాలుగోసారి ప్రధానయ్యారు. మరో పొరుగు దేశమైన భూటాన్లో కూడా సెరింగ్ టోబేను ప్రజలు ఇదే సంవత్సరం ఎన్నుకున్నారు. తైవాన్లోనూ ఈ ఏడాదే ఎన్నికలు జరిగాయి. చైనా వ్యతిరేక పార్టీగా పేరున్న డీపీపీకి చెందిన విలియం లాయిచింగ్ ఈ ఎన్నికల్లో విజయం సాధించారు. ఇక మన దాయాదేశంగా చెప్పుకునే పాకిస్తాన్లో కూడా ఈ ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికలు జరిగాయి. PMLN PPP నేతృత్వంలోని కూటమి అధికారాన్ని చేజిక్కించుకుంది. మరోవైపు ఏప్రిల్లో మాల్దీవుల పీపుల్స్ మజ్లిస్ పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. ఆర్థిక ఇబ్బందులతో దివాలా తీసిన శ్రీలంకలోనూ ఇదే సంవత్సరం ఎన్నికలు జరగనున్నాయి. పార్లమెంటుతో పాటు అధ్యక్ష ఎన్నికలు ఈ ఏడాది నవంబర్లో నిర్వహిస్తామని ఇప్పటికే ప్రకటించారు.
ఇక అగ్రదేశాల్లో ఒకటైన రష్యాలో ఈ ఏడాది మార్చి 15 నుంచి 17 వరకు ఎన్నికలు జరిగాయి. మరోసారి పుతిన్ భారీ మెజారిటీతో ఎన్నికయ్యారు. మరో అగ్రదేశమైన అమెరికాలోనూ ఈ ఏడాదే ఎన్నికలు జరగబోతున్నాయి. నవంబర్ 5వ తేదీన ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. పాత ప్రత్యర్థులైన జో బైడెన్, ట్రంప్ మరోసారి ముఖాముఖి తలపడనున్నారు. ఐరోపా సమాఖ్య పార్లమెంటు కూడా జూన్ 6 నుంచి 9 వరకు ఎన్నికలు జరగనున్నాయి. మరోవైపు యూకేలో ఈ ఏడాది ఎన్నికలు జరగబోతున్నాయి. రిషి సునాక్ నేతృత్వంలోని కన్జర్వేటివ్ పార్టీ లేబర్ పార్టీని ఈ ఎన్నికల్లో ఢీకొంటోంది. ఇలా అగ్రదేశాలతో పాటు చిన్న చిన్న దేశాల్లోనూ ఈ ఏడాది ఎన్నికలు జరుగుతుండటంతో ఆయా దేశాలకు ఎన్నికయ్యే అధినేతలతో వచ్చే ఏడాది కల్లా కొత్త ప్రపంచం కొలుదీరడం ఖాయంగా చెబుతున్నారు. Bureau report, Doordarshan.